వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 48వ పాట స్తోత్రము స్తోత్రము ఓ దేవా అనే పాటని పాడుకుందాం. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి యందున మమ్ము రక్షించి కాపాడి, దాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. పాపశోధనల నుండి ప్రభువా మమ్ము కాపాడి బ్రోవుమయ్యా. ఏ పాపము మమ్మున్ ఏలానీయకుండా మా పూరే పులు మమ్ము మనిపి బ్రోవుమయ్యా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. కన్నా తండ్రి కంటేను కనికరమునా కాపాడేడి మా దేవా. అన్నదముల వలమే మందరినీ ప్రేమించి మన్ననతో నీ దినము మననీయుమో దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి అందున మమ్ము రక్షించి కాపాడి, దాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సమయంలో యేసుక్రీస్తు యొక్క పునరుత్థానము ఎందుకు ప్రాముఖ్యమైనది అనే విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఇప్పటి వరకు 4 విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మరికొన్ని విషయాలను మనము ధ్యానం చేసుకొని ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఐదవ కారణం, యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం ఎందుకు ప్రాముఖ్యమైనది అనడానికి ఐదవ కారణాన్ని మనం చూస్తే అపోస్తలుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 33వ వచనాన్ని మనం చూస్తాం. ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాటను చూస్తే, కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమందు హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచూ వినుచూనున్న దీనిని కృమ్మరించి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన భూమిపై నుండి హెచ్చింపబడి దేవుని యొక్క కుడి పార్శ్వంలో కూర్చున్నాడని, అంత మాత్రమే కాకుండా పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచున్న దీనిని మన మీద కృమ్మరించి ఉన్నాడు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. యోహాను సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన చెప్తూ ఉన్న ఈ మాటను ఇక్కడ నెరవేరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనంలో మనం చూస్తాం. ఇక్కడ ఆయన మాట్లాడుతూ ఉన్న మాటను చూస్తే, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అనే మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ 14వ అధ్యాయం మొదటిలో మనం జ్ఞాపకం చేసుకుంటే తన శిష్యులను ఆయన లేకుండా ఇహలోకంలో జీవించడం కొరకు, తాను లేకుండానే పరిచర్యలో ముందుకు కొనసాగడం కొరకు ఆయన సిద్ధపరుస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటున్నాడు కదా, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి తాను వెళ్ళిపోతున్నాననే మాటను వాళ్లకు చెప్తూ వాళ్ళను మానసికంగా ఆత్మీయంగా సిద్ధపరచడానికి ఆయన చేస్తూ ఉన్న ఈ ప్రయత్నం. అయితే వాళ్ళు యేసుక్రీస్తు లేకుండా ఉండే ఆ పరిస్థితులను గురించి ఆందోళన చెందుతూ ఉన్న క్రమంలో ఆయన ఇస్తూ ఉన్న వాగ్దానము, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అదే మాట ఇక్కడ లూకా అపోస్తలుల కార్యముల గ్రంథంలో లూకా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు దేవుడు తండ్రి అయిన దేవుణ్ణి కుమారుడైన క్రీస్తు ఈ ఆదరణ కొరకు వేడుకుంటూ ఉన్నప్పుడు ఆ పరిశుద్ధాత్ముడు మన మధ్యకు దిగి వస్తూ ఉన్నాడు, లేదంటే మన మీదికి దిగి వస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఈ పెంతెకోస్తు దినాన మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ పరిశుద్ధాత్మ అక్కడ చేరి ఉన్న ప్రజలందరి మీదికి దిగి వచ్చినప్పుడు వారు శక్తి నొంది అందరూ కూడా అన్య భాషలు మాట్లాడిరి అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆ పెంతెకోస్తు దినాన పేతురు చేసిన ప్రసంగమును బట్టి ఏమాత్రం కూడా రక్షణ లేని అన్యజనుల మీదికి కూడా ఆ పరిశుద్ధాత్మ దిగి వచ్చిన సందర్భాన్ని అపొస్తలుల కార్యముల గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క ఆత్మ కృమరింపబడడం కొరకు, లేకపోతే ఆయన ప్రవచనం చెప్పిన ఆదరణకర్త ఇహలోకంలోనికి రావడం కొరకు ఆయన పునరుద్ధానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆయన పునరుద్ధానుడైతే తప్ప, ఆయన తండ్రి దగ్గరికి తిరిగి వెళ్తే తప్ప ఆ ఇంకొక ఆదరణకర్త క్రిందికి వచ్చే అవకాశం లేదు. అయితే ఈ ఆదరణకర్త యొక్క గొప్ప విశేషము, యేసుక్రీస్తు అయితే మనతో పాటు మన ప్రక్కన ఉన్నాడేమో కానీ ఈ ఆదరణకర్త మనలోనికి వచ్చేస్తూ ఉన్నాడు. అందుకే కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు అంటాడు కదా, దేవుని యొక్క ఆత్మకు మీ దేహమే నిలయమని మీరు ఎరుగరా అనే మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ఒకవేళ మన పక్కన మనతో పాటు ఉండిండొచ్చేమో కానీ పరిశుద్ధాత్ముడు మాత్రము మనలో ఉంటూ ఉన్నాడు. అంటే దేవునిని మన హృదయంలో నివాసం ఉండే విధంగా ఈ ఆత్మ తన కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. అందుకొరకు క్రీస్తు యొక్క పునరుత్థానము ప్రాముఖ్యమైనది. ఆరవ కారణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూస్తాం. ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట, మరణము ఒకని అపరాధము వలన వచ్చినదై ఆ ఒకని ద్వారానే ఏలిన ఎడల కృపాబాహుళ్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తును ఒకని ద్వారానే ఏలుదురు. యేసుక్రీస్తు అను ఒకని ద్వారానే ఏలుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తే ఆరవ కారణం ఎందుకు ప్రాముఖ్యమైనది అని అంటే, ఒక్కని ద్వారా మరణం వచ్చింది. ఆదామనే ఒక్కని ద్వారా మరణం వచ్చింది. అయితే ఇప్పుడు క్రీస్తు అనే ఒక్కని ద్వారానే విజయం కూడా వచ్చింది. ఆ మరణం మీద విజయం కూడా వచ్చింది. ఇప్పుడు ఈయన ఎందుకొరకు ఈయన పునరుద్ధానం ప్రాముఖ్యమైనది అని అంటే చివరి భాగంలో చెప్తున్నాడు కదా, మనము జీవము పొందువారు జీవము గలవారై మరి నిశ్చయంగా యేసుక్రీస్తు అను ఒక్కని ద్వారానే ఏలుదుము అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు యేసుక్రీస్తుకు వేటి మీద అధికారం ఉండి ఆయన ఏలుతూ ఉన్నాడో వాటన్నింటి మీద మనము నిజమైన పశ్చాత్తాపంతో వచ్చి క్రీస్తును అంగీకరించినప్పుడు మనము కూడా సహ ఏలేవాళ్ళుగా ఉంటాం. యేసుక్రీస్తుతో కూడా ఏలేవాళ్ళుగా మనల్ని దేవుడు నిలువబెడుతూ ఉన్నాడు. అప్పటి వరకు క్రీస్తుకు మనం దూరస్థులముగా ఉన్నాం, ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉన్నాం, ఆ దేవునికి మనం శత్రువులుగా ఉన్నాం. కానీ ఇప్పుడైతే ఒక్కని ద్వారా మరణం వచ్చినప్పుడు మనము దేవునికి ఏ విధంగా ఆదాము స్థితిలో ఉండి దూరం అయిపోతూ ఉన్నామో, ఇప్పుడు క్రీస్తు ద్వారా మనము కూడా పునరుద్ధానము చెందిన వాళ్ళమై ఆయనతో కూడా ఏలువాళ్ళుగా ఉంటాం. అందుకే అంటాడు, మనము ఒకవేళ విశ్వసించినట్లయితే క్రీస్తుతోడి వారసులము అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు వారసుడుగా యేసుక్రీస్తుకు వేటి మీద అధికారం ఉందో వాటన్నింటినీ క్రీస్తుతో కూడా మనం కూడా ఏలేవాళ్ళుగా ఉంటాము. ఆ సత్యాన్ని తెలుసుకునే యోహాను, యాకోబు అనే ఇరువురు సహోదరులు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, నీ రాజ్యంలో నీ కుడి పార్శ్వమున ఎడమ పార్శ్వమున మేము కూడా ఉండే ఆధిక్యత మాకు ఇవ్వమని వారు అడిగినట్లుగా మనం చూస్తాం. కాబట్టి అదైతే క్రీస్తు అంగీకరించలేదు. కానీ మనము ఒకవేళ ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ఆయనతో కూడా మనం కూడా లేపబడిన వారమై ఆయన వేటి మీద అధికారం కలిగి ఉన్నాడో మనం కూడా వాటి మీద అధికారం కలిగి ఆయనతో కూడా ఏలేవాళ్ళుగా ఉంటాం. అందునిమిత్తము ఆ పునరుత్థానము ప్రాముఖ్యమైనది. చివరి కారణం, ఏడవ కారణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలను మనం చూస్తే, మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియు నైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే మన భవిష్యత్తును గురించిన ఒక ఖచ్చితమైన నిరీక్షణ, విశ్వాసము, ఒక గ్యారంటీ ఆయన ఇస్తూ ఉన్నాడు. ఏంటి అనంటే క్రీస్తుతో పాటు మనకు కూడా ఆ యొక్క పునరుత్థానము ఉంటది అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. మరలా మనల్ని ఆయన జన్మింపజేస్తూ ఉన్నాడు అనే సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోహాను రాసిన సువార్తలో యేసుక్రీస్తు మాట్లాడిన ఈ మాటలనే ఆయన జ్ఞాపకం చేస్తాడు. 11వ అధ్యాయము 25, 26 వచనాలను మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట 11వ అధ్యాయము 25, 26 వచనాలు. ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట, అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు ఎన్నటికిని చనిపోడు అనే మాట యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు. దీనినే బలపరుస్తూ అపోస్తలుడైన పౌలు కూడా తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం నుండి మనం చూస్తే, యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పునది ఏమనగా, ప్రభు రాకడ వరకు సజీవులుగా నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. కాబట్టి ఈ ఖచ్చితమైన నిశ్చయత మన భవిష్యత్తును గురించి, మన ఆత్మీయ జీవితాన్ని గురించి దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. క్రీస్తు మృతి పొంది తిరిగి లేచనని మనము నమ్మిన ఎడల మనము కూడా అదే ప్రకారము లేపబడతాము. ఇది పరిశుద్ధ గ్రంథము మనకిస్తూ ఉన్న ఒక ఖచ్చితమైన, శ్రేష్టమైన, శుభప్రదమైన నిరీక్షణ. కాబట్టి క్రీస్తు యొక్క పునరుత్థానము ఎందుకొరకు ప్రాముఖ్యమైనది అనంటే మన ఆత్మీయ భవిష్యత్తుకు అదొక గ్యారంటీగా ఉంటూ ఉంది. ఒక శుభప్రదమైన నిరీక్షణ మనకు కలిగిస్తూ ఉంది. ఈ లోకపు జీవితం అశాశ్వతమైనప్పటికీ శాశ్వతంగా మనం క్రీస్తుతో కూడా జీవిస్తాము అనే ఆ యొక్క నిరీక్షణ, విశ్వాసము మనకు కలిగిస్తూ ఉంది. కాబట్టి క్రీస్తు యొక్క పునరుత్థానము ఇన్ని రీతులుగా మనకు ప్రాముఖ్యంగా ఉంటూ ఉంది. కాబట్టి మనము ఆయన యొక్క పునరుత్థానమును విశ్వసించిన వాళ్ళమై క్రీస్తులో మరింత అంటుకట్టబడిన జీవితంలో ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, క్రీస్తు యొక్క పునరుత్థానము ఎందు నిమిత్తము ప్రాముఖ్యమైనదో ప్రభా మాకు వివరించిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభా, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయండి. నీ వాక్య ప్రకారం తమ జీవితాన్ని మలుచుకున్న కృపను ప్రతి వారికి దయచేయమని వేడుకుంటూ, రేపటి దినాన ప్రభా మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయ మన్నాను మేమందరము భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.